జగిత్యాల శాసనసభ్యంగా రెండవసారి గెలిచిన తర్వాత వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొంటున్న సందర్భంలో బిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉండడంతో నేను కూడా అనడంతో ప్రతినిత్యం వందలాది మంది ప్రజలు కార్యకర్తలు నాయకులు వారి అవసరాలు ముఖ్యంగా దగ్గర ప్రాంత అభివృద్ధి విషయంలో ఎన్నోసార్లు ఎన్నో అడగడం జరిగింది మరి ఆ సందర్భంలో జగిత్యాల ప్రాంత అభివృద్ధి సమర్థవంతంగా చేయాలంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తేనే సాధ్యమైతే అని అనిపించింది ప్రజాస్వామ్యంలో మీ అందరూ తెలుసు కొంత అధికార పార్టీకి అవకాశాలు ఎక్కువ లేవు రెండవది రేవంత్ రెడ్డి గారు కూడా అన్నమాట ప్రకారం రైతు రుణమాఫీ ముఖ్యమంత్రి గారు రైతు రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్లు తప్పకుండా చేస్తామని చెప్పి ఇప్పటికే వారు పూర్తి స్థాయిలో కసరత్తు ప్రారంభించారు రైతులందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి పూర్తి విశ్వాసం ఉంది రైతులు కూడా రేవంత్ రెడ్డి గారి అక్షర నిలబడడం కనబడుతూ ఉంది దాంతో పాటుగా ఆరు గ్యారెంటీలో భాగంగా ఇంకా మిగతాయి కూడా ఇప్పటికే కొన్ని ప్రారంభమైనవి ముఖ్యంగా మహిళల విషయంలో కావచ్చు ఉచిత కరెంటు విషయంలో కావచ్చు మరి ఇవన్నీ తోడు రైతుల ప్రాంత అభివృద్ధిని దృష్టి పెట్టుకొని గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని చెప్పి వెళ్ళినప్పుడు వారు కూడా సాధారణంగా చిన్న ఖండోతోటి నన్ను ఆహ్వానించారు వారికి ఉదయపూర్వక వారితో పాటుగా వారి మంత్రివర్గ సభ్యులు నాతోటి శాసనసభ్యులందరూ కూడా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా మరి అదేవిధంగా ఏ మాట మీదనైతే నాతోటి పూర్తి సహకరిస్తామని చెప్పిందో అన్న మాట ప్రకారం జగిత్యాల పట్టణంలో డబల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడా లేని విధంగా కట్టడం జరిగింది దానికి మొదటిసారి గెలిచిన శాసనసభ్యునిగా కాంట్రాక్టర్ కావచ్చు కొంతమంది సహకారంతో చాలా కొంత కష్టనష్టాల ఖర్చు కూడా ఆయన పూర్తి చేసినాం దాదాపు నాలుగు వేల ఐదు వందల ఇండ్లు అంటే ఇరవై వేల మంది కడుపేదస్తులు వారికి మౌలిక వసతుల కోసం నిధులు అవసరం ఉండినాయి చేయలేకపోయినాం పాత కూడా కొన్ని బకాయిలు ఉన్నాయి అయితే అవన్నీ కూడా చేస్తామని చెప్పి మాట ఇవ్వడమే కాకుండా జియో కూడా ముప్పై రెండు కోట్ల పదహారు లక్షల రూపాయలు నిన్నో నిన్నటి తారీఖున జియో ఇవ్వడం జరిగింది అంటే నాలుగు వేల ఐదు వందల ఇండ్లు అంటే దాదాపు ఇరవై వేల మంది కడుపేదస్తులు ఉంటారు మరి నాది పూర్తి స్థాయిలో రాజకీయ కుటుంబం ఆ రక్తంలో రాజకీయం ఉంది నేను పుట్టక ముందే మా గారు పుట్టమొట్టి కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు కాంగ్రెస్ పక్షాన అంతకుముందు సిపిఐ ఉంది ఇక్కడ కరీంనగర్ మాకు శ్రీరంగరావు నా పేరు మాకు సంజయ్ కుమార్ సార్ మాకు శ్రీరంగరావు మా సొంత చిన్నతాత వారి పిల్లలు లేరు మా నాన్నగారు తమ్ముని అడాప్షన్ చేసి వారు ఒకసారి పార్లమెంట్ సభ్యులైన తర్వాత ఉండే పుడుతున్న ఆ మొక్క టర్మ్లో ఇక్కడ గాంధీనగర్ ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర వహించారు అదేవిధంగా నా భార్య తరఫున కావచ్చు మా అమ్మ కూడా మేనమామ నా భార్యకైతే సొంత తాత జివారి చుక్కారావు గారు మూడు సార్లు మంత్రిగా ఉన్న సందర్భంలో నేను కూడా అప్పుడు చిన్న నా చిన్నపి అంతర్గామంలో అప్పుడు ఇంద్రమ్మ కాలంలో ఇండ్లు కట్టించడం జరిగింది మా మూడు కుటుంబ స్థలం ఇవ్వడం అక్కడ బీద వాళ్ళకి ఇండ్లు అట్లా ఈ రకంగా ఆ కాంగ్రెస్ పార్టీతో కూడా ఆ తోటి చిన్నప్పటి నుంచి కూడా అనుబంధం ఉంది మధ్యలో వారు చనిపోయిన తర్వాత పెద్దలు చొక్కరాగా రాజకీయాల నుంచి పక్క తప్పుకున్న తర్వాత పెద్ద ఏ పార్టీలో కూడా యాక్టివ్ లేకున్నా కానీ రాజకీయాలు ఎప్పుడు చురుగ్గా ఉంటుంది శాసన సభ్యంగా ఉన్న కీర్తి శేషిలో రెడ్డి గారు నాకు చిన్నప్పటి నుంచి కూడా క్లాస్మేటు డిగ్రీలో ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి కూడా మంచి మిత్రుడు డిగ్రీలో క్లాస్మేటు తను పోటీ చేస్తే అవుట్ రేట్గా సపోర్ట్ చేసిన చాలామందికి తెలుసు మెడ్పల్లిలో ఎందుకంటే మెడ్పల్లి నియోజకవర్గంలో నేను అక్కడ ప్రాక్టీస్ చేసేవాళ్ళు డాక్టర్గా మరీ ముఖ్యంగా అది నా స్వగ్రామం పక్క గ్రామం నుంచే స్టార్ట్ అవుతుంది అంతగా పక్క నుంచే కొండాపూర్ నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి మా స్వగ్రామం నుంచి ఉన్న రైతులు కావచ్చు వివిధ వర్గాల వారు అందరు తీసుకొని ఈ ప్రాంతం అంతా కూడా పర్యటించిన మెడ్పల్లిలో కూడా అంతకుముందు చుక్కారావు గారు మానవారిగా పేరుండడంతో ఎంతోమంది రాజకీయ నాయకులతో సంబంధం ఉండి రాజకీయాలకు అతీతంగా అప్పుడు బీజేపీ కూడా ఇంకా సభ్యత లేదు సపోర్ట్ చేసినాం తర్వాత మిత్రులు ఎల్ గారు అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేది అంటే అధికార పార్టీని అధికారానికి పోలే ప్రతిపక్షాలు ఉండే బీజేపీ దిక్కు కూడా మనం మిత్రులు సపోర్ట్ చేసాం అట్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది మిత్రులు రామన్న గారితో ఉంటుంటే అధికార పార్టీ మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ అని చెప్పే పోకుండా మిత్రులతో ఉన్నాం వారు కూడా గెలిచినారు వారు కూడా కొన్ని సేవలు అందించారు తర్వాత పద్నాలుగులో రవితమ్మ గారు నేను ప్రోత్సహించి రాజకీయాలకు తీసుకొచ్చాను నేను వచ్చిన సందర్భంలో అసలు కౌన్సిలర్ లేరు అభ్యర్థులు ఇక్కడ ఎంపీటీసీలు లేరు ఆ విషయం మీ అందరూ తెలుసు ఈ జిల్లా మొత్తంలో నా భార్యది అక్కడ అక్కడ మా అక్కడ ఆ మండలంలో కూడా వేంపూల్ మండలంలో కూడా ఏ స్థాయిలో ఉన్నామో అందరూ తెలుసు ప్రజల్లో కూడా ప్రయత్నం చేసిన వాళ్ళు సాధ్యం కాలేదు అంతే అక్కడ ఎవరు కూడా కాదు జగిత్యాల నియోజకవర్గం సమగ్ర అభివృద్ధి కోసం నాకు సహకరిస్తా అని చెప్పి మాటిచ్చింది నాకు చిన్నప్పటి నుంచి కూడా తెలుసు వారు కూడా తెలుగుదేశం నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు వచ్చినప్పుడు వారి చాలా సీనియర్ నాయకులు నా దగ్గర బాగుంది వారు కూడా నేను ఓటేసినా అని చెప్పి ఇదివరకు ఒకనాడు ఒక మీటింగ్లో చెప్పిన మీ కెమెరాలలో బంధించబడి ఉంటుంది లోపల చాలా ఖచ్చితంగా ఇదివరకే చెప్పిన నేను సో వారికి నాకు వ్యక్తిగత లేదు కొంత పీసీసీ సమాచారం ఇవ్వడంలో లోపం జరిగిందని చెప్పి పెద్దలుగా చెప్పారు దాన్ని వారు పెద్ద మనసుతో అర్థం చేసుకుంటారు భావిస్తున్నా ఖచ్చితంగా కలిసి పనిచేస్తా పెద్ద విషయం లేదా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఈ స్థానిక నాయకులు అందరూ కూడా నాకు బాగా తెలిసిన వాళ్ళు ఒకరిద్దరు ఏదో మాట్లాడినట్టు ఏదో కేసులు కానీ నేను ఎవ్వరి మీద కూడా కక్ష సాధింపు చర్యలు అనేది ఏమైనా తీసుకోలేదు తీసుకొని కూడా థ్యాంక్ యూ నేను వచ్చిన సందర్భంలో అసలు కౌన్సిలర్ లేరు అభ్యర్థులు ఇక్కడ ఎంపీటీసీలు లేరు ఆ విషయం మీ పాత్రికేయులందరూ తెలుసు ఈ జిల్లా మొత్తంలో అసలు ఒక్క మండలం కూడా గెలవని పరిస్థితి అత్యంత తక్కువ కౌన్సిల్ గెలిచిన పరిస్థితి ఎక్కడ ఉన్నాయంటే రెండు వేల పద్నాలుగులో దైత్యాల వాళ్ళంతా నామినేషన్స్ అయిపోయిన తర్వాత ఎలక్షన్స్ జరిగే టైంలో నేను టీఆర్ఎస్ పార్టీలో కలిసి పోటీ చేసి చాలా తక్కువ తుట్టాను చాలా తక్కువ తర్వాత ఓడిపోయినా కానీ వెందరికీ చూడకుండా హిమాట కామాట వందల సార్లు చెప్పిన ఈనాడు కూడా చెప్తా ఉన్నా ప్రతమ్మ గారి ప్రోత్సాహంతో పార్టీని బలోపేతం చేసినాం పూర్తి స్థాయిలో మంచి విజయాన్ని సాధించిన ఆ విజయాన్ని సాధించినాక కరోనా వచ్చి కొంత ఇబ్బందులని కానీ ఎలక్షన్లు ఎలక్షన్లు అవ్వగానే ఓడిపోయినాం నేను జైతాల్లో వైద్య వృత్తిలో వండుకుంటూ ప్రతమ్మ సహకారంతో కొడుకుంటుంది చేసినాం ముఖ్యమంత్రి గారి సహకారంతో తర్వాత కరోనా వచ్చింది క్రితమ్మగా ఓడిపోవడం ఇటు కరోనా రావడం దాదాపు రెండున్నర సంవత్సరాలు ఆరోగ్యంగా రకంగా పోయిన తర్వాత మళ్ళీ ఆ పాత పథకాలు ఏవైతే ఉండినో అప్పుడు ప్రారంభించినో కాంట్రాక్టర్లు అందరూ వదిలేసెల్ పేరు డబల్ బెడ్రూమ్ రెండు వేల పద్దెనిమిదిలో కేటీఆర్ గారి ద్వారా ఇక్కడ శంకుస్థాపన చేశాం అప్పుడు నేను ఎమ్మెల్యే కూడా కాదు కైతమ్మ గారు పార్లమెంట్ సభ్యులు ఆ కాంట్రాక్టర్ మూడు సంవత్సరాలు వదిలేకపోతే మా కుటుంబ సభ్యులకు విత్తన కాంట్రాక్టర్ని తీసుకొచ్చి నాలుగు వేల ఇండ్లు నిర్మాణం చేసినాం ఒక నాకు ఒక డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాలంటే ఎంత కష్టం ఈ దేశం నియోజకవర్గాల్లో ఇక్కడ రెండు వందలు మూడు వందలు కూడా కట్టలేకపోయిన పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ అదేవిధంగా నిరంతరం ప్రజల మధ్యలో నుండి పల్లెని అటు చేసుకుంటూ ప్రజల మధ్యలో నిరంతరం అందుబాటులో ఉండడం తోటి చుట్టుపక్కల నియోజకవర్గాల్లో కొంత ప్రతికూల పరిస్థితులు ఏర్పడి పిఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు ఓడిపోయినా ఇక్కడ నన్ను గెలిపించింది నా మంత్రిగా కూడా నిరంతరం ప్రజల మధ్యలో నేను గెలిస్తే ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుందని చెప్పి ఏదైతే ప్రజలు గెలిపించారో మరి ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పార్టీలకు పని చేసే దాంట్లో మరి ఒక పాత్రే ఉండదు ప్రతిరోజు విమర్శించి మరి కొంత పని చేయాలి ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలి అని చెప్పి ఆలోచన చేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడం ఇద్దరు మంత్రులు కలవడం వారు కలిసి పనిచేద్దామని చెప్పడంతో నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేయడం జరుగుతుంది ఇదే విషయాన్ని మీ మీడియా ద్వారా మరొకసారి తెలియజేయాలని చెప్పి ఈరోజు ఈ పాత్రిక సమావేశం పెట్టాం నిన్న గౌరవ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవనీలు మాజీ మంత్రివర్యులు కేటీ రామారావు గారు అదేవిధంగా మా సోదర సమానుడు తూరిట్ల శాసనసభ్యులు ఇంకా కొందరు రకరకాలుగా మాట్లాడింది మరి ఇతర పార్టీ వాళ్ళు గెలిచిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వంతో కలిసి పనిచేసిన ఆనవాయితీలు లేవా ఆనాడు శ్రీనివాస్ యాదవ్ గారు కావచ్చు చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు మల్లారెడ్డి గారు తెలుగుదేశం నుంచి పార్లమెంట్ సభ్యులు గెలిచి బీఆర్ఎస్ ప్రభుత్వంతో కలిసి పనిచేశారు శ్రీనివాస్ యాదవ్ గారు ఇటు గెలిచి ఇటు పనిచేశారు సో అవన్నీ అప్పుడు వీరు కదా కలిసి వాళ్ళ ఆ పార్టీతో కాంగ్రెస్ నుంచి గెలిచిన సవితమ్మ వారందరూ కూడా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి అనుభవక్యులు ఇప్పటికే చెప్పారు ప్రశ్నల ప్ర చెప్పేదేం లేదు అదే రకంగా కూడా కొంత బాధ ఉన్నా కానీ మరి ప్రభుత్వంతో పనిచేయాలి పనులు కావాలి మరి ఎప్పుడైతే నిన్న ఈ జీవోలు వచ్చినాయో నిజంగా కూడా సంతోషం అనిపిస్తుంది ఇప్పటికే ముప్పై రెండు కోట్లు వేస్తే తప్పకుండా ఇంకా వందలాది కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి నాకు పూర్తి విశ్వాసం ఉన్నది అయితే నిన్న విమర్శించిన వాళ్ళు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి గతంలో వాళ్ళు ఎట్లా వేరే పార్టీలోకి తీసుకున్నారు ఈ ఒక్కరైతే బాగా విమర్శించింది వారు వేరే పార్టీకి ఇంగ్లుండి లో ఉండి టీఆర్ఎస్లో ఉండి వేరే పార్టీ పోటేసిందని చెప్పి మొన్న శాసనసభలో కూడా చర్చ వచ్చింది ఇక మా శాసన శాసనసభ్యుడు ఇక వారికి దగ్గర కుటుంబ సభ్యుడే నన్ను బాగా అన్నాడట ముందుగా ఇంటి సంగతి ఒకసారి ప్రజలందరికీ క్షమాపణ చెప్పమని చెప్పి కోరుతా ఉన్నా నన్ను అంటే అన్నాడు వయసులో చిన్నవాడనే పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు అట్లా మాట్లాడడానికి నాకు కూడా నెట్పల్లి మాట్లాడచ్చు తనకి ఇక్కడ చాలా చూసి చూస్తానంటే ఇంతకంటే ఎక్కువ పరిచయాలు నాకు నెట్పల్లి ఉన్నాయి అవన్నీ కాదు రాజకీయాలు ఉన్నప్పుడు ఇంత హుందాతనం ఉండాలి ఏదైనా మాట్లాడినప్పుడు మరి మనం ఏం చేసామని చెప్పి కూడా ఆలోచించుకోవాలని చెప్పి నేను నిన్న ఇక్కడ మా వేదిక పేరున్న కేటీఆర్ గారి మీటింగ్ జీవితాలు ఏర్పాటు చేసి ఇకగా నన్ను విమర్శించి నేను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా అని చెప్పి ఇట్లా వార్త వచ్చింది రోజు లేదో రకరకాలుగా నిందించిన వాళ్ళు ఫస్ట్ విమర్శ చేసుకోవాలని చెప్పి రోజు తెలియజేస్తూ జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధి నా లక్ష్యం అంతే తప్ప వేరే కాదు దానికోసమే పనిచేయడం జరుగుతుందని చెప్పి నేను జగిత్యాల ప్రజలకు తెలియజేస్తున్నా వేరేది కొందరు ఆర్థిక విషయంలో మాట్లాడేందుకు అక్కడ ఇక్కడ గ్రూపులలో నిన్న మరి మాట్లాడినట్లు లేదు అది ఆర్థికంగా చూసుకుంటే నాకున్న ఒక యాభై కుటుంబాలు సాధగలుగుతాం ఖాళీ హాస్పిటల్లో కూర్చుంటే ఎనీ డై కాబట్టి ఒక నా కుటుంబాన్ని నేను సాదుకోవడానికి ఇంకెవరికి ఎవరికో లాలించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకు చాలామంది మీ మీడియా మిత్రులంతా జగిత్యాల కరంగార ప్రాంత వాస్తవం కాబట్టి మీకు కూడా అన్ని విషయాలు తెలుసు కాబట్టి ఈ సందర్భాల్లో తెలియజేస్తూ నా కుటుంబాన్ని సాదుకోవడానికి ఇంకో ప్రభుత్వం ఎటు పోవాల్సిన అవసరం లేదు నేనే ఒక యాభై కుటుంబాలు మా ఉన్న ఒక అమ్మాయి మా కుటుంబం ఇంకో యాభై కుటుంబాలు సాధే అంత కట్టస్తుంది సామాన్య కూడా ఇప్పుడు కూడా నేను చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తా సామాన్య జీవితమే గడుపుతా పెద్ద ఏదో పెంచు తిరగాలను మేము ఎన్నో తిరగాలని కూడా లేదు కాబట్టి నాకున్నోదానికి కంఫర్టబుల్ ఉండడం ఇప్పుడు ప్రత్యేకంగా నేను రేవంత్ రెడ్డి గారు కలవడం పొంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు మాజీ మంత్రివర్గులు చాలా చాలా సీనియర్ నాయకులు మాజీ ఆరోగ్య శాఖ ఇరిగేషన్ మంత్రి సుదర్శన రెడ్డి గారు ప్రభుత్వ సహాదారు విరేందర్ రెడ్డి గారు వీళ్ళందరితో కూడా చర్చించి ఇవ్వడం జరిగింది ఇంకా మంది మంత్రులు కూడా కలిసినాం ప్రభాకర్ గారిని శ్రీధర్ బాబు గారిని షబ్బీర్ అలీ గారిని ఉప ముఖ్యమంత్రి గారిని ఇంకా కూడా మిగతా మంత్రులు కూడా తప్పకుండా కలుస్తాం కొండ సురేఖ గారు కూడా కలిసి అందరు సహకారం కలిగినాం ఇంకా చాలామందిని అందరూ కలిసి రేపు తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తా అని చెప్పి కూడా తెలియజేస్తాను థ్యాంక్ యూ వనట